మీకు నొప్పి అంటే భయమా? మనిషి జీవితంలో నొప్పికి ఒక విలువ ఉంటుంది. కానీ కొన్ని నొప్పులు భరించలేనివి. అటువంటి ఒక భయంకరమైన ఆచారం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అదే bullet ant initiation. ఇది మామూలు చీమ కాదు. దీనిని బుల్లెట్ యాంట్ అంటారు. దీని కాటు ప్రపంచంలోనే అత్యంత బాధాకరమైన కీటక కాటులలో ఒకటి. దీని నొప్పిని ఇరవై నాలుగు గంటల పాటు బుల్లెట్ గుచ్చుకున్నంత ఉంటుందని చెబుతారు. ఊహించుకోండి, ఒక్క చీమ కాటుకే ఇంత నొప్పైతే వందల చీమలు ఒకేసారి కరిస్తే ఎలా ఉంటుంది? బ్రెజిల్ అడవుల్లో నివసించే సాటరే మావే తెగ యువకులు తమకు పురుషత్వం వచ్చిందని నిరూపించుకోవడానికి ఈ భయంకరమైన ఆచారాన్ని పాటిస్తారు. ఈ ఆచారం కోసం వారు బుల్లెట్ చీమలతో నిండిన ఒక ప్రత్యేకమైన హ్యాండ్ గ్లోవ్స్ ను ధరించాలి. దీనిలో దాదాపు రెండు వందల నుండి మూడు వందల బుల్లెట్ చీమలు ఉంటాయి. యువకుడు ఈ తొడుగును కనీసం పది నిమిషాల పాటు ధరించాలి. చీమలు కరిచిన ప్రతి క్షణం శరీరం అంతా మండుతున్నట్లు అనిపిస్తుంది. చేయి పూర్తిగా పక్షవాతానికి గురైనట్లు అయిపోతుంది. విపరీతమైన జ్వరం, వణుకు, వాంతులు, కొన్నిసార్లు భ్రాంతులు కూడా వస్తాయి. ఈ నొప్పిని భరించడం మాటలకు అందదు. ఈ ఆచారం ఒక్కసారి కాదు, ఒక యువకుడు మగాడిగా మారడానికి తన జీవితంలో కనీసం ఇరవై సార్లు ఈ బుల్లెట్ యాంట్ ఇనిషియేషన్ను పూర్తి చేయాలి. ప్రతిసారి అదే నొప్పి, అదే వేదన. ఇది కేవలం నొప్పిని భరించడం కాదు, తమ ధైర్యాన్ని, తెగ పట్ల తమ నిబద్ధతను నిరూపించుకోవడం. ఆధునిక ప్రపంచంలో ఇది క్రూరంగా అనిపించవచ్చు, కానీ సాటరే మావే తెగకు ఇది వారి సంస్కృతిలో ఒక భాగం. ఇది మనిషిగా వారి పరిణతికి, ధైర్యానికి ఒక పరీక్ష. ఈ బుల్లెట్ చీమల కథ విన్న తర్వాత ఇకపై దోమల కాటుకి దురద పెట్టినా పెద్దగా అనిపించదేమో. అసలు చీమల కాటుతో పోలిస్తే దోమల కాటు పది పైసల మ్యాటర్ కూడా కాదు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి, ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.